నేడు ప్రపంచంలో అత్యధిక పాము కాటుకు గురవుతున్న దేశం భారతదేశం. ఒక అంచనా ప్రకారం ప్రతి సంవత్సరం దాదాపు పది లక్షల మంది పాము కాటుకి గురవుతూ ఉన్నారు. వీరిలో అత్యధికులు గ్రామీణ ప్రాంతం వాళ్ళు, ముఖ్యంగా వర్షాకాలం లాంటి సందర్భాల్లో ఈ పాము కాటుకు గురవుతున్నారు. ప్రపంచంలో ప్రతి ఏటా అరవై వేల మందికి పైగా చనిపోతున్న వాళ్ళు భారతదేశంలోనే అగ్ర అగ్రభాగంలో ఉన్నారు. ఇది చాలా తీవ్రమైన సమస్య భారతదేశానికి. మన దేశంలో సుమారు మూడు వందల రకాల పాములుంటే అందులో పదిహేను రకాలు విషసర్పాలు ఉంటే వాటిల్లో కింగ్ కోబ్రా లాంటి విషసర్పం ఎక్కువ విషాన్ని కలిగి ఉన్న పరిస్థితి. గ్రామీణ ప్రజలు, పేద ప్రజలు, నిరక్షరాస్యులు ఇంకా మంత్రాలకి, తంత్రాలకి, పసుర్లకి ఇలాంటి వాటికి మూఢనమ్మకాలు కలిగి ఉండి వెంటనే ఆసుపత్రికి పోకపోవటం, తద్వారా మరణాలు పెరుగుతూ ఉంటాయి. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పాము కాటుకి విరుగుడుగా ఉండే ఇంజెక్షన్ యాంటీ స్నేక్ వీనస్, ఈ ఇంజెక్షను ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో అందుబాటులో లేకపోవటం, వాటి మీద ప్రజల్లో ఎక్కువ అవగాహన, చైతన్యం లేకపోవటం, రహదారులు సక్రమంగా లేకపోవటం, నూట ఎనిమిది లాంటి వాహనాలు అందుబాటులో లేకపోవటం, రకరకాల కారణాలతో పాము కాటు జరిగిన తర్వాత ఆలస్యమయ్యే కొంది మరణాల సంఖ్య పెరిగే పరిస్థితి ఉత్పన్నమవుతుంది. భారతదేశంలో ఈ పాము కాటు ద్వారా చనిపోయే వాళ్ళ సంఖ్య తగ్గాలంటే ఇంజెక్షన్ ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అందుబాటులో ఉండాలి, రోడ్లు సక్రమంగా ఉండాలి, వన్ జీరో ఎయిట్ లాంటి వాహనాలు అందుబాటులో ఉండాలి, ప్రజల్లో చైతన్యం ఎక్కువ తీసుకురావాలి, జాగృతులు చేయాలి. ఈ మూఢనమ్మకాలపై, మంత్రాలపై లేక పశువుల లాంటి వైద్యంపై ప్రజల్లో అవగాహన కలిగించాలి. ఇవన్నీ చేస్తేనే ప్రపంచంలో ఈరోజు అత్యధిక మరణాలు సంభవిస్తున్న భారతదేశం ఆ పరిస్థితి నుంచి మారటానికి అవకాశం ఉంటుంది. పాము కాటు గురి గురైన చోట కొరకటం కానీ, ఆ గాయాన్ని నాకటం కానీ ఇలాంటి పనులు చేయకూడదు. వెంటనే ఎంత త్వరగా, ఎంత వేగంగా ఆ పేషెంట్ని హాస్పిటల్కి తీసుకురాగలిగితే అక్కడ యాంటీ స్నేక్ వేనం అనే ఇంజెక్షన్ అందుబాటులో ఉంటే మరణాలని తగ్గించవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రపంచంలో భారతదేశం ఎక్కువ పాము కాటులు గురవుతుంది అనే ఈ అప అపప్రథ నుంచి బయటపడాలంటే ఈ ఇంజెక్షన్ని ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో అందుబాటులో ఉంచాలి. పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించాలి. ప్రజల్లో ఉన్న అపోహలు, మూఢనమ్మకాలని పారదోలడానికి కృషి చేయాలని Jana Chaitanya Vedika కోరుకుంటుంది.